sharmila అప్పుడు ఏం సాధించారు? kavitha ఇప్పుడు ఏం సాధించాలనుకుంటున్నారు? షర్మిలను చూసి kavitha పాఠాలు నేర్చుకోవాల్సిన సమయం వచ్చిందా? అన్న పార్టీ కోసం sharmila ఎంతో కష్టపడ్డారు. వన్స్ అధికారంలోకి వచ్చిన తర్వాత తాను అనుకున్న విధంగా కూడా తనకి పదవి దక్కలేదు, పార్టీలో సరైన గౌరవం దక్కక తనను పార్టీ నుంచి దూరంగా ఉంచుతున్నారు అన్న నేపథ్యంలో sharmila పార్టీ నుంచి బయటకు వచ్చింది. వన్స్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత తెలంగాణ ఆడపడుచును అంటూ సొంత పార్టీ పెట్టుకున్నారు. అయినప్పటికీ ఇక్కడ ఎవరూ పట్టించుకోలేదు. అప్పుడేమైంది? తిరిగి మళ్ళీ సొంత రాష్ట్రానికి వెళ్ళి అక్కడ ఏదైతే పార్టీ నుంచి బయటకు వచ్చారో అదే పార్టీ congress PCC అధ్యక్షురాలుగా అన్న ఓటమిలో పాత్ర పోషించారు. అయితే దీని వలన అన్న ఓటమిలో పాత్ర పోషించడం వల్ల ఈగో సాటిస్ఫై అయి ఉండొచ్చు, కానీ రాజకీయంగాను వ్యక్తిగతంగాను తనకు లబ్ధి పొందారా? సొంత ఫ్యామిలీ నుంచి విడిపోయి sharmila పొందిన లబ్ధి ఏంటి? అయితే ఇప్పుడు kavitha విషయంలో సేమ్ సీన్ రిపీట్ అవ్వబోతుందా? ఎందుకంటే sharmila, kavitha వీరిద్దరి జీవితాలు ఒకటి కాదు. sharmila వైఎస్ఆర్ ముద్దుబిడ్డ, kavitha కేసీఆర్ ముద్దుబిడ్డ అయి ఉండొచ్చు, కానీ వీరి రాజకీయ జీవితం మాత్రం ఒకటైతే కాదు. ఎందుకంటే పార్టీలో సరైన గౌరవం కానీ సరైన పదవి కానీ దక్కక ఇటు sharmila పార్టీ నుంచి బయటికి రావటం జరిగింది. బట్ kavitha విషయంలో అలా అస్సలు కాదు. తాను ఎంపీగా పదవి పొందారు. ఆ తర్వాత 2019లో ఓడిపోయినప్పటికీ కూడా ఎమ్మెల్సీగా పదవి పొందారు. అండ్ kavithaకంటూ ఒక టీం ఉంది. ఆ టీంలో కూడా కొందరు పదవులు పొందటం అనేది జరిగింది. మరి ఇప్పుడు పార్టీ అధికారంలో లేదు. పార్టీ అధికారంలో లేనప్పుడు kavitha ఎందుకు అసంతృప్తితో ఉన్నారు? అధికారంలో లేని పార్టీ మీద అలకబూని ఏం సాధించాలనుకుంటున్నారు? అసలు kavitha ఆరోపణలేంటి? నిర్దిష్టంగా ఆమె ఏం కోరుకుంటున్నారు? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అవ్వాలనా, లేకపోతే కేసీఆర్ రాజకీయ వారసురాల్లాగా ఉండాలనా, లేకపోతే షర్మిలాకి జగన్కి ఏదైతే ఆస్తి తగాదాలు ఉన్నాయో అదేవిధంగా కేటీఆర్కి kavithaకి ఏమైనా ఆస్తి తగాదాలు ఉన్నాయా? ఇంతకు ముందర ఎన్నో లెటర్స్ రాశాను, కాకపోతే ఇప్పుడు నేను రాసిన లెటర్ బయటకు వచ్చింది అని చెప్పి స్వయంగా కూడా kavithaనే చెప్పారు. అంటే స్వయంగా తానే బయటకు వచ్చి ఒప్పుకోవటం వలన పార్టీలోనూ కుటుంబంలోనూ ఏదో అంతర్గత కలహాలు ఉన్నాయి అని చెప్పి మొత్తం కన్ఫర్మ్ అయిపోయింది. అంటే ఇది కావాలనే హింట్ ఇస్తున్నారా? గతంలో sharmila ఏదైతే మీడియాలో sharmila గురించి కథనాలు వచ్చాయో అదే విధంగా కూడా ఇప్పుడు మీడియా నుంచి kavitha గురించి కథనాలు వస్తున్నాయి. అంటే ఇది కావాలని హింట్ ఇవ్వటమా ఏంటి అనేది కూడా ఇప్పుడు ప్రజెంట్ ఒక క్వశ్చన్ మార్క్గా మారింది. అంటే చెప్పకనే చెబుతున్నారా? అంటే sharmila బాటే పట్టి ఇప్పుడు kavitha కూడా బయటకు రాబోతున్నారా అనే క్వశ్చన్ మార్క్ రైజ్ అవుతుంది. ముందు ఏదైతే కోటరీ ఉందో బీఆర్ఎస్లో ఇప్పుడు కూడా వారే కదా ఉంది. మరి అధికారంలో ఉన్నప్పుడు గార్డియన్ ఏంజల్స్లా కనిపించిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు దెయ్యాల్లా కనిపిస్తున్నారు?
ఏది ఏమైనా పెద్దలు ఒకటి చెబుతూ ఉంటారు, మనకు అయిన వాళ్ళతో మనకి కావాల్సింది కొట్లాడైనా సాధించుకోవాలి కానీ విడిపోయి సాధించేది ఏమీ లేదు అని. మరి ఇప్పుడు kavitha లెటర్ లీక్ అంశం అనేది కొట్లాడి సాధించుకోవటానికా, తెగదెంపులు చేసుకోవటానికా? కాలమే సమాధానం చెబుతుంది.